Audio Jungle.
అదే అంటున్నానమ్మా, ఢిల్లీలో నాటకాలు ఆడటం అయిపోయింది, ఇప్పుడు ఆంధ్రాలో నాటకాలకి తెరదీశారు. ఈరోజు వాళ్ళు బస్సు యాత్రలు చేస్తామంటే వారి ఎంపీ అయిన దివాకర్ రెడ్డి గారు ఏం మాట్లాడారో మీరు చూశారు. మాకు ఫ్యామిలీలు లేవా, మాకు పనులు లేవా, ఆయన చెప్తే మేము చేయాలా అన్నారు. అంటే రాష్ట్రం మీద, రాష్ట్ర విభజన చట్టంలో ఉన్న హామీల మీద, ప్రత్యేక హోదా మీద వీళ్ళకి ఎంత చిత్తశుద్ధి ఉంది అనేది స్పష్టంగా అర్థమవుతుంది. సో వీళ్ళు ఆడే నాటకాలు ప్రజల్ని కన్ఫ్యూజ్ చేయడానికి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి వారు చేస్తున్న దీక్షల నుంచి డైవర్ట్ చేయడానికే తప్ప చిత్తశుద్ధివి కాదు. ఈరోజు తిరుపతిలో పెట్టబోయే ఏప్రిల్ 30వ తేదీ సదస్సు కూడా ప్రజల్ని మళ్ళీ ఏప్రిల్ ఫూల్ని చేయాలన్న ప్రయత్నమే తప్ప ఎక్కడా కూడా ప్రత్యేక హోదా కోసం కాదు. ఎందుకంటే అదే తిరుపతిలో మోడీ గారు 10 ఏళ్ళు ఇస్తామంటే 15 ఏళ్ళు ఇస్తామని చంద్రబాబు నాయుడు అన్నారు. వీళ్ళిద్దరు ఇవ్వకపోతే నేను ప్రశ్నిస్తానని పవన్ కళ్యాణ్ గారు కూడా ఆ రోజు మాట్లాడటం మనం కళ్ళారా చూసాం. కానీ 4 సంవత్సరాలు నిద్రపోయిన చంద్రబాబు నాయుడు అయితే నిద్ర లేచి ఇప్పటికీ వెన్నుపోటు రాజకీయాలు చేస్తూ ఉద్యమాన్ని డైవర్ట్ చేస్తున్నాడు. కనీసం పవన్ కళ్యాణ్ 2 కిలోమీటర్లైనా నడిచినందుకు ఆయన అభినందిస్తున్నాం. ఆ ప్రత్యేక హోదాని బతికించే విధంగా ఆ యొక్క పోరాటాన్ని కంటిన్యూ చేస్తుంటే బాగుండు అని కూడా మేము కోరుకుంటున్నాం. ఈరోజు చంద్రబాబు నాయుడు అసమర్థ పాలన, అవినీతి చూసి తెలుగుదేశం పార్టీలో ఉన్న వాళ్ళే విసిగిపోయారు. అండ్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఎమ్మెల్యేలను కొని వాళ్ళకి పెద్ద పీట వేసి పార్టీకి కష్టపడిన వాళ్ళందరినీ కూడా ఎలా తొక్కేశాడో ప్రతి ఒక్కరు మీ ముందు కూడా మాట్లాడుంటారు. అండ్ ఇప్పుడు జరుగుతున్న రాష్ట్రానికి అన్యాయం చూసి ఇక ఈ తెలుగుదేశం పార్టీలో మనం ఉంటే మన ప్రజలు కొట్టడం ఖాయం అని తెలుసుకొని వాళ్ళు ఎక్కడ ఆ పార్టీ నుంచి బయటకు వెళ్ళిపోతారన్న భయంతో ఈరోజు నామినేటెడ్ పోస్టులు భర్తీ చేస్తున్నారు. కానీ 10 ఏళ్ళు అపోజిషన్లో ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీ జెండాను మోసిన కార్యకర్తలు, నాయకుల్ని పార్టీ వచ్చిన వెంటనే గౌరవించాల్సిన చంద్రబాబు నాయుడు ఎందుకు గౌరవించలేదు? బ్యాంకులకి డబ్బులు ఎగగొట్టిన వాళ్ళకి, ప్రజలకి మోసం చేసిన వాళ్ళకి, ఆఫీసర్లని కొట్టే వాళ్ళకి, ఇలాంటి వాళ్ళకి పెద్దపీట వేసిన ఆయన ఈరోజు విధిలేని పరిస్థితిలో ఈ నామినేటెడ్ పోస్టులు భర్తీ చేస్తున్నాడు తప్ప కష్టపడిన టీడీపీ నాయకులు, కార్యకర్తల మీద ప్రేమతో కాదనేది మీకు నాకు అందరికీ తెలిసిన విషయం.
ప్రత్యేక హోదా ఏర్పాటు చేస్తున్నారు.
ఈరోజు
ప్రత్యేక హోదా పైన ఉద్యమాన్ని
4 సంవత్సరాలుగా జగన్మోహన్ రెడ్డి గారు రాజధాని విషయంలో కానీ, అంటే ఏ విధంగా రాజధానిని ఎంపిక చేసే విషయంలో కానీ, రాజధాని కట్టే విషయంలో కానీ, ప్రత్యేక హోదా విషయంలో కానీ, ఈ తెలంగాణ నుంచి మనం విడిపోయినప్పుడు విభజన చట్టంలో మనకు రావాల్సిన వాటిల్లో కానీ రానప్పుడు అఖిల పక్షాన్ని కలుపుకొని మమ్మల్ని అందరినీ ఢిల్లీకి తీసుకెళ్ళండి, మీ వెనక మేము ఉంటాం, కేంద్రం మీద మనం ఒత్తిడి తీసుకురాకపోతే మన రాష్ట్రం నష్టపోతుందని ఎన్నిసార్లు చెప్పినా కూడా ఆయన పెడచెవిన పెట్టాడు. నేను చాలా మేధావి, నాకు చాలా అనుభవం ఉందన్న అహంకారంతో అతను 4 ఏళ్లు కూడా తను దోచుకోవడంలో కాన్సన్ట్రేట్ చేశాడే తప్ప ఎక్కడ కూడా అఖిల పక్షాన్ని పిలవాలన్న చిత్తశుద్ధి లేదు. తన ఇంట్లో పనిలాగే అన్ని చేసుకున్నాడు. రాజధాని భూముల దగ్గర నుంచి రాజధాని ఏదైతే మరి కన్స్ట్రక్షన్ విషయంలో నుంచి, ఆ కన్స్ట్రక్షన్ చూస్తే మీకే తెలుస్తుంది, బయట 3 సెంటీమీటర్ల వర్షం కురిస్తే లోపల 6 సెంటీమీటర్ల నీళ్లు ఉన్నాయి అంటే ఎంత గొప్ప టెక్నాలజీ. అది అనుభవం ఉన్న చంద్రబాబు నాయుడు కట్టగలడు తప్ప ఎవరు కట్టే పరిస్థితి లేదు. సో ఆ విధంగా అన్ని చేసుకుంటూ పోయి చివరికి జేఏసీ పెట్టి అన్ని పార్టీలతో కలుపుకొని ప్రత్యేక హోదాని బ్రతికించాలంటే అప్పుడు కూడా జేఎఫ్ఎఫ్సి అని పెడుతూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని పక్కన పెట్టాలన్న ఉద్దేశంతోనే వాళ్ళు ముందుకెళ్లారు. అండ్ చంద్రబాబు నాయుడు ప్రత్యేక హోదాని సమాధి చేస్తూ ప్రత్యేక హోదాని సాధించడానికి ఎటువంటి చిత్తశుద్ధి అయిన మాటలు కానీ చేష్టలు చేయనప్పుడు అతనితో కలవటం వల్ల ఆ ఉద్యమం నీరు గారిపోతుందన్న భయంతోనే ఆ రోజు జగన్ గారు బయట ఉన్నారు. కమ్యూనిస్టులు వెళ్ళినా కూడా చంద్రబాబు నాయుడు మోసాల్ని బయటకు వచ్చి చెప్పి చీకొట్టి వెళ్ళింది మనం చూసాం. అసలు అన్నిటికన్నా హాస్యాస్పదం ఏంటంటే ఈరోజు రాష్ట్రాన్ని విభజించి ప్రజల చేత దెబ్బతిని అడ్రస్ లేకుండా పోయిన కాంగ్రెస్ కూడా ఈరోజు అఖిలపక్షానికి వెళ్ళలేదు అంటే అర్థం చేసుకోవాలి చంద్రబాబు నాయుడు గారి చరిష్మా ఎంత అధఃపాతాళానికి వెళ్ళిందో. సో ఇతను తెలుగు ద్రోహి, ఆంధ్ర ద్రోహి అనేది అందరికీ అర్థమైంది. సో అతనితో కలిసి వెళ్ళటం వల్ల ఎటువంటి ఉపయోగం లేదనేది కూడా అందరికీ అర్థమైంది. సో చంద్రబాబు నాయుడుతో కలిసి వెళ్ళే అవకాశం ఎవరికి కూడా లేదు, ఏ పార్టీకి. ఇప్పటికైనా చంద్రబాబు నాయుడిని అందరూ నమ్మాలి అంటే ఆయన మొత్తం ఎంపీలతో రాజీనామా చేయించి కేంద్రం మీద ఒత్తిడి తీసుకొచ్చే కార్యక్రమం చేస్తే తప్ప ఎవరు నమ్మే పరిస్థితి లేదు.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.